ఏం వ్యూ రా ఇది, సూపర్ వ్యూ అసలు. బ్రో, వాడెవడో ఏడుస్తున్నాడు కీ కీ అనుకుంటా. నీ వల్లే పోవయ్యా పో.
ఈ పక్క నీకు కూడా ఆగలేదు. మధ్యలో ఉన్నది నాకే కాదు.
<laughs>
నా ఉండేట్టున్నారు నా అబ్బాయిలు.
ఆ? వేస్ట్ ముండా కొడుకు.
ఇప్పుడు కారు కాదు, ఇప్పుడు ఆటోలు కాదు. ఇక్కడ మధ్యలో ఏం చేయాలి?
మళ్ళీ ఉన్నాయా బిల్డింగ్లు ఇక్కడ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇప్పుడు అంతా ఆయన
ఆ? ఆ, అర్థం కాలా. ఆ, ఇప్పుడు అది చేసేది రేపు ఏంటంటే అది మార్కెట్లోకి వచ్చింది అనుకో, మొత్తం ఇంకా గ్యారేజ్లు అనేసి ఏం చేతగాని వాళ్ళందరూ ఇన్స్టాల్ చేసుకుంటారా. అప్పుడు ఏమవుతుంది అంటే ఇంకా దానికి ఛార్జింగ్ సర్వీస్ ఛార్జ్ పెట్టాలి కదా.
ఇప్పుడు మనకున్నదా బెటర్ తీసుకోవాలి.
మనకు ఆల్మోస్ట్ మనకు పెట్టిందంటే ఇంకేమన్నానా, ఇప్పుడు అటెండ్ అయింది కూడా రేపు మనకి యూజ్ అవుతుంది.
అందులో నీ కాడ 500 కాయలు ఉన్నాయి.
ఆ,
నా మాదిరి ఈ రోజే
ఆ,
నా మాదిరి ఈ రోజే చేయలే భయపడ్డాన్ని. 500 కాయలు
చూద్దాం ఇంకా.
ఆయన అంకుల్ చెప్పడం టాకీ కాయలు 90 లక్షలు ఫ్రీ ఇస్తానంట. ఇంకా చేయండి అంకుల్ అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు కడిపేసి చేస్తారు.
ఆ,
ఏం టాకీ వాడు ఏం కూడా అన్నా 20 90 లక్షలు క్యాష్
ఏమి ఏం అటు చూస్తాను అంకుల్.
నేను చెప్తాను.
ఆహా, పెద్ద సాడిస్ నా కొడుకులు వాళ్ళు. బైకులు బైకులు బైకులు.
హలో గాయ్స్, ఇది మెజెస్టిక్ దగ్గర శాంతినగర్కి వెళ్తా రూట్ ఉంటుంది. ఇక్కడ ఇది చూడండి, తాజ్ హోటల్ లాగా హోటల్ ఉంటుంది మనకు. ఈ హోటల్ అయితే తాజ్ హోటల్ కాదు, జస్ట్ కనిపిస్తా ఉంటుంది అంతే. ఈ టాప్ వ్యూ నుంచి మీకు అంతా వ్యూ చూపిస్తా ఉన్నాను. ఇప్పుడే పై నెట్వర్క్ అనేసి ఒక new international coin, like bitcoin లాగా ఉంటది. హోటల్ ఉంది, మెజెస్టిక్ చూడు విఠల్ మాల్యా రోడ్డా. చూడండి, లాస్ట్ టైం మీకు ఫ్లవర్స్ వచ్చేవి కనిపించేటి పెట్టాను, ఇప్పుడు ఇది కూడా పెడతా ఉన్నాను చూడండి. ఇది చూడండి, హాలిడే ఇన్ అనేసి ఒక పెద్ద ఇంటర్నేషనల్ హోటల్ ఇది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే మీకు అది కూడా ఉంది. ఆ మొబైల్ కింద పడినా పర్లేదు, నేనైతే వీడియోలు తీస్తూనే ఉంటాను, ఎందుకంటే హెవీగా ఇక్కడ ఫైర్ స్టేషన్ ఉందన్నమాట. ఏమైనా ఉన్నా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వ్యూ ఎక్కడ నీకు ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ రాదు ఇక్కడ అంతే. ఎందుకంటే ఆ చెట్లు, ఆ పూలు, చెట్లు పెద్దది. ఇది బెటాలియన్ అనమాట గవర్నమెంట్ అది. ఓకేనా? మీరు ఎవరన్నా బెంగళూరులో ఉంటే మెజెస్టిక్ నుంచి, శాంతిపురం నుంచి ఇక్కడ వచ్చేసి ఒకసారి చూడండి. అబ్బాబాబాబా, ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది. అంబేద్కర్ అంబేద్కర్. ఇంత చెట్లను నేనైతే ఎక్కడ చూడలేదు, చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ టైం చూసి మీకు నేను చూపిస్తా ఉన్నాను అనమాట. చాలా బాగుండేది ఇక్కడ, ఖాళీగా ఉన్నాయి రోడ్లు అంతా. ఇప్పుడు ఈరోజు ఇంకా డ్యూటీ టైం కాలేదు కాబట్టి నైట్ వస్తే మళ్ళీ ఇక్కడే మీ టైం ఎట్లా పోయిందో నా టైం అని వెతుకులాడుకోవాల్సిన టైం వస్తుంది. ఇదే అనమాట. ఇదే రోడ్డు, ఇదే జేసీ రోడ్డా? జేసీ రోడ్లో ఉన్నాం అనమాట. జేసీ అంటే మన అంబేద్కర్ రోడ్.
కాదు కాదు,
అంబేద్కర్ రోడ్లో ఏదో పార్లమెంట్ దగ్గరలో ఉన్నాం మేము. శివాజీ నగర, శాంతినగర్ అనేసి వస్తాయి అనమాట ఇక్కడ.
దగ్గరలో.
విధాన సౌధ, విధాన సౌధ, సౌధ విధాన. ఓ మొత్తం ట్రాఫిక్ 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 ట్రాఫిక్. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఒక్క సెకండ్, ఒక నిమిషం ఆగితేనే ఈ రేంజ్లో ట్రాఫిక్ ఉంటుంది. ఏం ఏం సర్కిల్ ఇది?
నేను ఇంటికి కేఆర్ సర్కిల్ కేఆర్
కేఆర్ సర్కిల్ అంటే ఇది. నైట్ టైం ఫోటో షూట్ కానీ లవర్స్ కానీ ఎవరైనా వచ్చేసి ఇక్కడ ఫొటోస్ బాగా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ ఇవి మనం ఇంటి దగ్గర పెంచుకునే చెట్లు లాగా ఉంటాయి కానీ అవి కాదు.
ఇవన్నీ వైల్డ్ లైఫ్
ఓకే, ఇది విధాన సౌధ రూట్ కదా. ఆహా,
ఈ విధానం రూట్ అంటే మన గ్రూప్
చూస్తున్నారు కదా ఎట్లా ఉందో విధాన సౌధ రూట్ లో. ఇక్కడ కానీ ఎంత మీకు ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు తిరిగేదానికే వచ్చాం మేము బయటికి. మీకు ఇంకొక ఆఫర్ ఏమంటే బంపర్ ఆఫర్ విధాన సౌధ ఎవరైనా చూడని వాళ్ళను మీకు యూట్యూబ్లో చూపిస్తాను ఈరోజు. మాక్సిమం చూపించేస్తాం మొత్తం. ఏం బ్రో
లోపలికి అలో చేయట్లే.
లోపలికి అలో చేయరు, మేము గేట్ నుంచే చూసేసి వెళ్ళిపోతా ఉన్నాము.
వాడు పోయి అంటే లైక్ అలో చేస్తాడు, బండి అలో చేయడు. మనిషి అయితే
విధాన సౌధ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుంది ఇక్కడ. ఇది మెట్రో అన్నమాట. ఇది doctor BR Ambedkar bus stand లాగా ఉంటుంది.
ఆ ఎంత హైలైట్ నాకు కర్ణాటక పైన
చూడండి పైన అది కదా సింహాలు ఉండేది. సూపర్ అసలు ఇండియాలో ఎవరికి ఉండదు అది, హైకోర్టుకు తప్ప.
మొత్తం హైలైట్. కానీ వాడు ఈడ కట్టినట్టు ఈడ కట్టినట్టు ఆడ కట్టలా.
చూడండి విధాన సౌధలో వెనకాల బస్సు వస్తుంది ఇది.
కానీ నా పక్క పోయింది. కానీ ఈడ కట్టినట్టు ఆడ కట్టలా చూడు.
చూడండి నెహ్రూ ఉన్నారు.
సేమ్ సినిమాలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
విధాన సౌధ, విధాన సౌధ,
అరే ఇది హైకోర్టు కదా, హైకోర్టు కాదు ఇది.
గవర్నమెంట్ ఆఫ్ గుడ్స్ వర్క్ అంటే ఏదో ఇది కోర్టు కాదు.
వర్క్స్ గార్డెన్ వర్క్ గార్డెన్
చూడండి ఇక్కడ విధాన సౌధ దగ్గర ఫోటోలు తీసుకునేకి ఒక షాపింగ్ మాల్కి వచ్చేసినట్టు వచ్చేసినారు. ఇదన్నమాట రెడ్ ఫోర్ట్ కోట లాగా అనమాట. ఇది రెడ్ ఫోర్ట్ కోర్టు, ఇదంతా ఏరియా చూస్తున్నారు కదా. మీకోసం నేను ఈరోజు ఇది తీసాను, ఓకేనా?
మెట్రో కూడా పెడితే పక్కనే కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెట్రో
హైలైట్ ఇది అసలు శివాజీ అని ఇది చాలా బాగుంది.
అంబేద్కర్ ఉన్నాడు, జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, మీకోసం నేను ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియో అయితే మంచిగా వైరల్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి హైకోర్టు, ఇక్కడ కర్ణాటక ఇదే హైకోర్టు అనమాట. ఎవరికైనా తెలియకపోతే విధాన సౌధ పక్కలోనే ఉంటుంది హైకోర్టు కర్ణాటకలో, ఓకేనా? ఇక్కడ చెట్లు కానీ పార్కింగ్ కానీ ఇవంతా బాగానే ఉంటుంది. ఓకే, ఎటు సైడ్ పోవాలి బ్రో మనం? బాగా బ్రో.
ఇది విధాన సౌధ దగ్గర ఇదో ఇట్లాంటివి పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మాక్సిమం నా మెమొరీ కూడా ఫుల్ అయిపోతుందేమో. ఓకే చూడండి, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసి పెడతా ఉన్నాను. సో ఈ వీడియో మంచిగా మీకు అందరికీ నచ్చుతుంది. ఎందుకు
చూడు, హైకోర్టు లోపల నుంచి పోతున్నాం చూడు.
ఎక్కడికి
హైకోర్టు లోపల నుంచి పోతున్నాం మనం.
హైకోర్టులో ఇక్కడంతా పార్కింగ్ అనేది మొత్తం
వాళ్ళకి చూపించాలని హైకోర్టు దగ్గర నుంచి పోతున్నాం.
మీకు హైకోర్టు ఎలా ఊరికే జస్ట్ చూపిస్తే కుదరదు కదా. ఆడ విధాన సౌధ చూపించాము, ఇక్కడ హైకోర్టు కూడా చూపించేస్తాము. ఇది హైలైట్ ఏమంటే ఇక్కడ చూడండి, ఈ హైకోర్టు దగ్గర అన్ని పౌరాలన్నీ ఇక్కడే ఉంటాయి.
పావురాలు కానీ
ఒక జస్ట్ అలా అంటే చూడండి ఇక్కడ మొత్తం చెట్ల కోసమే అనమాట. అందరు గింజలు వేస్తూ ఉంటారు ఇక్కడ.
ఒక రోజు ఒకే రోజు చాలా కేసులు జరిగేటట్టు ఉన్నాయి. చాలా అంటే చాలా పార్కింగ్ ఉన్నాయి.
అదే అదే ఎన్ని ఒకటి కాదు రెండు కాదు అంతే. ఇంకా అపాయింట్మెంట్ కోసము, కోర్టు కోసము, కేసుల కోసం తిరగతానే ఉంటారు. చూడండి ఇవో అసలు అడవిలో ఉన్నట్టుంది మనము మన ప్రాణానికి.
ఇదో జడ్జీలు
చూడండి ఈ వీవు ఫారెన్లో చూసినట్టే అంతా, ఫారెన్లో చిన్న చిన్న కొంపలు చూసినట్టే ఉంటుంది ఇక్కడ.
బార్ కౌన్సిల్
ఇక్కడ బార్ కౌన్సిల్ అంట ఇది.
అంటే ట్రైనింగ్ ఇచ్చేది లాయర్స్కి.
ఆహా, ఈ ఏరియా వచ్చేసి కేసులలో
ఏదన్నా కేసులు వాళ్ళు తేడాలు జరిగినా డిస్కస్ చేసేది ఇదే.
సబ్మిట్ చేసేసి ఇక్కడ పెడతారనమాట. ఓకే చూడండి ఎన్ని ఎన్ని కార్లు, ఎన్నెన్ని బంగ్లాలు. ఇది చూడండి అసలు హైలైట్, మొత్తం అన్ని కార్లే ఉంటాయి.
చెట్లు నా చెట్లు
చెట్లే హైలైట్ ఇక్కడ మొత్తం, దేనికైనా చెట్లే ప్రాణం పోస్తాయి. ఈ చెట్లకే అసలు మనం ఎన్ని కోట్లు పెట్టినా తక్కువే అనమాట. ఆఫ్ the Bengaluru అంట, ప్రెస్ క్లబ్ బెంగళూరు అంట ఇది.
ఇట్లా కదా అంటే
చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. చూస్తా ఉంటే ఒక పెద్ద ఇంటర్నేషనల్ పార్క్ లేక వచ్చినట్టుంది, కానీ మన కోర్టుకు వచ్చినట్టు అస్సలు లేదు. గాయస్ ఇక్కడ లాయర్స్ కనిపిస్తున్నారు కదా, ఆయన ఒక లాయరు,
హైకోర్టు
ఇక్కడేమో ఒక అంబులెన్స్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఓకేనా, చదివే వాళ్ళు లాయర్ చదువు చదువుకోండి, మంచి మంచి కేసులు సంపాదించుకుంటారు.
విమానం బాగుంది కదా, విమానం
ఓ ఓహో సూపర్ సూపర్. ఎట్లా పోవాలి మనం?
ఇది
చూడండి బైక్ పార్కింగ్ కానీ విమానం కానీ చూడండి. మీకు ఇది ఇంకా హైలైట్ అసలు. ఈ విమానం రియల్గా చూడని వాళ్ళకు ఇది కదా ఆర్మీ.
అది రియల్ ఫ్లైటే అనుకుంటానా? రియల్ ఫ్లైట్ అదో దారిలో
రియల్ ఇదంతా అదే చిన్నది, అవును కరెక్టే, రియల్దే ఇది.
లోపల ఇంజన్.
ఓకే గాయస్, ఇంతవరకు అయితే ఎండ్ చేస్తా ఉన్నాను. ఇంకా ఓ ఇంత మంచిగా ప్లేస్ పెట్టుకొని ఎందుకు ఎండ్ చేస్తాను, ఇంకా కంటిన్యూ చేస్తాను. ఓకేనా? చూడండి, నేను ఇలాంటి బిల్డింగ్స్ ఓన్లీ కువైట్లోనే చూపించాను, మళ్ళీ ఇక్కడ కూడా చూపిస్తా ఉన్నాను చూడండి. ఓకే, ఇంకా ఇంతకంటే ఇంకా మీకు నా వల్ల కాదు బెంగళూరులో చూపించడం. ఎంత పెద్ద పోల్స్ సైడ్కి పో.
చూస్తున్నారు కదా, పెద్ద పెద్దగా మొత్తం అన్ని సర్కిల్. మా టైం ఏమంటే ఈరోజు ఇక్కడిక్కడే మాకు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చేస్తాం అనమాట. ఇది కప్పన్ పార్క్ అంటారు ఈ ఏరియాలో, కప్పన్ పార్క్.
పార్క్ ఫేమస్ పార్క్
ఇప్పుడు ఇందాక చూసింది.
ఇదే. ఇందాక మనం పోయింది చూసింది.
ఇక్కడ చూడండి మొత్తం ఏదో కంపెనీ, అది ప్రెస్టేజియస్ గ్రూప్. ఇది మెట్రోనా, మెట్రో అనమాట. ఇది గాయస్ ఇప్పటికే 12 నిమిషాలు అయిపోయింది. ఇంకా మామూలుగా పెట్టినా చూస్తారో లేదో తెలియదు. మేమైతే ఇంకా ఇది ఇంతటితో స్టాప్ చేయాలనుకుంటున్నాను.
ఆపుతున్నారు కానీ ట్యాక్సీ ఆపుతున్నారు.
ఓ ఇది చూడు, బాగుంది. హిందుస్థాన్ ఏరోస్పేస్ అంట ఉంది ఇది. ఆ సైడ్కి వెళ్ళి
లాస్ట్ ఉన్నామంటే వాళ్ళు హారన్లు కొడతారు. ఈ లాస్ట్ ఉన్నామంటే వాళ్ళు హారన్లు కొట్టిస్తారు. చిన్న స్టేడియం ఏదో మ్యాచ్ ఉంది.
ఓ yes yes yes, Chinnaswamy stadium ఇది. అది కూడా కవర్ చేపిస్తాను చూడండి మీకు ఒకేసారి. ఎన్ని ఆఫర్లు ఈ వీడియో వల్ల. Chinnaswamy stadium, Vidhana Soudha, high court. Guys మీరు తప్పకుండా చూడాలి ఈ వీడియోను. చూసి లైక్ చేసి షేర్ కొట్టండి. ఇంకా మరిన్ని ఎన్నెన్నో వీడియోలు మీకోసం నేను పెడతాను, ఓకేనా?
ఈ వీడియో కనుక బాగా వైరల్ అయితే డైరెక్ట్ మ్యాచ్ పోయి చూపిస్తా లైవ్ అని చెప్పి చిన్నస్వామి.
ఈ వీడియో మంచిగా సక్సెస్ అయ్యి లైకులు వచ్చి ఒక మినిమం ఒక 50K అన్న రీచ్ అయితే వ్యూస్,
నీకు డైరెక్ట్ రియల్ మ్యాచ్ చూపిస్తా.
అంతే కదా.
ఈ చెట్టు
చూడండి గాయస్, ఇప్పుడు మీకు కప్పన్ పార్క్ అనేసి కప్పన్ పార్క్ పక్కలోనే ఉంటుంది. మీకు ఎక్స్ట్రాడినరీగా ఉండే వ్యూ చూపిస్తా ఉన్నాను నేను. ఫారెన్లో ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది అన్నమాట ఇక్కడంతా. ఓకే, వ్యూస్ కానీ పాత కట్టడం కానీ బిల్డింగ్ చూడండి. అసలు ఈ బిల్డింగ్ చూస్తేనే ఒక విధంగా ఒక రేంజ్లో ఉందన్నమాట. ఇదో ఇక్కడ కానీ
ఆ పార్క్ లోపల చెట్లు
చూడండి, ఆ పువ్వులు, ఫ్లవర్స్, పార్కింగ్ అంతా, ట్రాఫిక్ జాము మొత్తం 1 by 1 offer. ఇక్కడ చూడండి, ఏదో ఎల్ఎన్టీ ఆఫీస్ అనుకుంటా ఇక్కడ. L&T office, clock tower, church ఇది,
ఇంట్రెస్ట్
ఆండ్రూస్ చర్చ్ అంట ఇది. మంచి చర్చ్ ఉంది.
చాలా పెద్ద నార్మల్ సినిమాలో ఉన్నట్టుంది.
డార్లింగ్ సినిమాలో లాగా ఉంది ఇది డార్విన్ చర్చ్. గాయస్ ఇక్కడ గోడల మీద బొమ్మలు వేసారు చూసారు కదా, ఆ బొమ్మలు కూడా చాలా నిదర్శనం అన్నమాట అందరికి. ఎందుకంటే అనవసరంగా service with pride, army headquarters అనమాట.
ఇదేమి
ఇక్కడ ట్రైనింగ్ ఇస్తా ఉంటారు, ఓకేనా.
ఆర్మీ కాదు,
ఆర్మీ,
ఇండియన్ ఆర్మీ సింబల్ అది కాదు.
ఇండియన్ ఆర్మీ కాదు ఇది, కర్ణాటక వాళ్ళు.
కర్ణాటక
కర్ణాటక పోలీసు ఉంటారు.
సర్వీసెస్ విత్ ప్రైడ్ అంట. Field marshal some.
Marshals, marshals court central అనమాట. మన కడప బస్సు ఫస్ట్ టైం బెంగళూరులో చూపిస్తా ఉన్నాను చూడండి. కడప బస్సు కొట్టుకో, కొంచెం స్పీడ్ కొట్టు. అబ్బా కూడా ఆరం కొడతా ఉన్నాడు బఫున్ గారు. వ్యూస్ కానీ కడప ఇదంతా బెటాలియన్ అనమాట. మొత్తం అంతా మార్షల్ ఆర్ట్స్, ఫ్లవర్స్ కానీ. ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
IPS.
Selection centre south. ఓ, ఇవి ఫ్లడ్స్ వస్తే వీళ్ళంతా వస్తారు చూడు. ఇవి
CRPF.
CRPPS, CRP.
CRPF. CRPF.
CRPS. Wow, awesome building. ఏం బిల్డింగ్ రా తంబి?
Central Rescue Protection Force.
బాబా, ఇంటర్నేషనల్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంట. ఇదంతా షాపింగ్ మాల్ ఇది యాక్చువల్గా.
ఒకప్పుడు ఇది నా సాఫ్ట్వేర్ కంపెనీలు, చిన్న చిన్న కంపెనీలు ఇవన్నీ.
దీంట్లలో.
ఫస్ట్ ఇయర్ బెంగళూరులో ఎక్కువ ఉండింది ఇన్నే.
ఓకే, ఎందుకంటే బాబా.
వీళ్ళు పోలీసు వాళ్ళని కూడా ఒప్పుకోవద్దు కర్ణాటకలో. మమ్మల్ని మేము కూర్చొని సిగ్నల్ తీశారు.
ఆడొకడు. ఒకడన్నా దారిచ్చే కదూ, వీళ్ళు దెంగం పోతా ఉంటే ఒక ముండా కొడుకన్నా దారిచ్చానాడారా?